విజయనగరం జిల్లా టౌన్లోని అశోక్ బంగ్లాలో జిల్లా టీడీపీ పార్టీ ఆఫీసులో మీడియా సమావేశం నిర్వహించిన పార్లమెంట్ పార్టీ అధ్యక్షుడు డీసీసీబీ చైర్మన్ శ్రీ కిమిడి నాగార్జున మాట్లాడారు. వైసీపీ నాయకులు రైతుల సమస్యలపై చేసిన వ్యాఖ్యలు సరికాదని విమర్శించారు. రాష్ట్రంలో రైతులు యూరియా కోసం ఎక్కడా ఇబ్బందులు పడలేదని తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. నిజానికి ప్రభుత్వం రైతుల అవసరాలను పట్టించుకోకపోవడం వల్లే ఇబ్బందులు పెరుగుతున్నాయని మండిపడ్డారు. ఈ సందర్భంగా పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతాంగం అంతా కూడా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారంట. తెలుగుదేశం పార్టీ ఏమీ చేయలేకపోయింది, ఇది అది అని చెప్పేసి ఆయన ఏదో మరి మాట్లాడుతూ ఉన్నారు. ఒక విషయం వారికి గుర్తు చేయాలి. వారు హయాంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాలు కూడా రైతుల్ని వారు పట్టించుకోలేదు కాబట్టి, రైతు కుటుంబాల్ని వారు నాశనం చేశారు కాబట్టి వారిని ఇంటికి పంపించడం అనేది జరిగింది. అయ్యా వైకాపా నాయకులారా, నేను మీకు సూటిగా ఒకటి ప్రశ్నిస్తున్నాను. మీ హయాంలో రైతులు ఎక్కడైనా సంతోషంగా ఉన్నారా? ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత 15 రోజులకి తక్కువగా ఏ రోజైనా మీరు డబ్బులు ఇచ్చారా? వందల వేల కోట్లు బకాయిలన్నీ కూడా మీరు 3-4 నెలలకు కానీ ఇచ్చిన పరిస్థితులు లేవు. మీరు అధికారంలో ఉన్నప్పుడు పండగలు కూడా రైతులు సరిగ్గా చేసుకోలేని పరిస్థితి. డిసెంబర్ వచ్చిన తర్వాత మేము ఆ 5 సంవత్సరాలు కూడా రైతన్నలందరినీ కూడా తీసుకుని మేము రోడ్డెక్కిన వాళ్ళం. ఎందుకంటే కొనుగోలు జరిగేది కాదు. కొనుగోలు జరిగినా వైకాపా మద్దతుదారులైనటువంటి రైతుల దగ్గర నుంచి ఆ కొనుగోలు అనేది జరిగేది. టీడీపీ పార్టీ వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే, న్యూట్రల్స్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ దగ్గర కనీసం కొనుగోలు జరిగేది కాదు. ఈ క్రాప్ కొంతవరకే మీరు చేసేవారు. ఆ ఈ క్రాప్ అయిపోయిన తర్వాత ఏదైనా పంట ఉందంటే అది మీరు కొనుగోలు చేసేవారు కాదు. దానికి దళారీలందరూ కూడా మధ్యలోకి వచ్చి బస్తా మీద 100 నుంచి 200 రూపాయలకి తక్కువ లేకుండా కూడా వాళ్ళు రైతుకు నష్టం వచ్చేలాగా చూసుకునేవారు. ఎరువులు, విత్తనాలు ఎప్పుడైనా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చేవారా? ఎంత ఈ క్రాప్ అయినా జరగనివ్వండి, ఒక ప్యాకెట్ హాఫ్ ప్యాకెట్ ఇచ్చిన రోజులు అవన్నీ కూడా. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తించాలి. మీ హయాంలో అవన్నీ జరుగుతూ ఉండి మేము వచ్చిన తర్వాత ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం అనేది జరిగింది.